హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బంగాళదుంప వేపుడు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా చేయొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా బంగాళదుంపల్ని చిన్న సైజులో కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇందులోనే కాస్తంత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేయటం వల్ల aloo fry అనేది కాస్త టేస్టీగా ఉంటుందండి. మీకు జీలకర్ర ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేదంటే యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ప్లేస్లో ఫ్రై కాబట్టి మీరు అంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి మీరు తినాలనుకుంటే, లేదంటే అవసరం లేదు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు. ఈ aloo fry అనేది పప్పుచారులోకి, రసంలోకి, ఎందులోకైనా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్సులకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన ఆనియన్ చిన్న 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 ముక్కలు కట్ చేసుకున్నానండి. మరియు రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి కొంచెం పొడుగ్గా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేద్దామండి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఫ్రైలో కరివేపాకు కనపడుతుంటే చాలా బాగుంటుందండి, చూడటానికి కూడా చాలా లుక్గా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాక దీంట్లో ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ యాడ్ చేయట్లేదండి. డైరెక్ట్గా ఇందాక ఉల్లగడ్డలు ఉడక కట్ చేసి పెట్టుకోమని చెప్పాను కదా, అవి వాటర్ లేకుండా ఒక జల్లెడ గిన్నెలో ఆరపెట్టుకున్నానండి. వాటర్ లేకుండా ఇందులో వేసేసి ఒకసారి బాగా తిప్పుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం ఆలు కట్ చేసినాక వాటర్లో క్లీన్ చేసుకొని వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఆలు అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, బాగా ఫ్రై అవుతుంది కూడా. ఇలా తిప్పుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోనండి. అంటే ముందు నేను సాల్ట్ వాటర్లో నానబెట్టాను కదా, దానికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసేసేయండి. ఒకసారి అలా తిప్పుకుందామండి, మొత్తం పసుపు సాల్ట్ కలిసేంత వరకు. రాళ్ళుప్పు వేయకండి, ఫ్రై కాబట్టి కరగదు రాళ్ళుప్పు అనేది, అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. ఒకసారి ఇలా తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకు మూత తీసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో.
బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు చున్నులపాయలండి కచ్చాపచ్చాగా దంచేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అల్లం చున్ను చున్నులపాయలు వేయటం వల్ల aloo fry అనేది మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇందులోనే టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కారం యాడ్ చేసి తిప్పుకుంటే మన aloo fry అనేది రెడీ అండి. రసంలోకి, వేడివేడి పప్పుచారులోకి లేదా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.